వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. మరి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయండి. ఇక ఇప్పటికే కొంతమంది ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు అయితే జమ కాలేదు. మరియు కొత్త సంవత్సరంతో పాటు పెన్షనర్లకు కూడా పెన్షన్లు జమ కాకపోవడంతో ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు. ఇకపోతే లైఫ్ సర్టిఫికేట్ మీద పెన్షన్లదారులకు అయితే ఒక శుభవార్త రావడం జరిగింది. మరి దానికంటే ముందు మంత్రి బొత్స కీలక ప్రకటన అయితే చేశారు. మున్సిపల్ కార్మిక సంఘాల అన్ని డిమాండ్లను కూడా అంగీకరించామని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. హెల్త్ ఎలివెన్స్ ఆరు వేల రూపాయల వేతనంలో కలిపి ఇవ్వాలని నిర్ణయించామని కూడా చెప్పారు. హెల్త్ ఎలివెన్స్ పేరు లేకుండా మొత్తం వేతనంగానే ఇస్తామని చెప్పాము చెప్పామని పరిహారం మొత్తాన్ని కూడా కోర్టు ఉత్తర్వుల ప్రకారం చెల్లిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ప్రమాద పరిహారాన్ని ఐదు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు కూడా పెంచామన్నారు. మరికొన్ని డిమాండ్లకు మంత్రుల కమిటీ అంగీకారం తెలిపిందన్నారు. మున్సిపల్ కార్మికులు వెంటనే విధుల్లో చేరాలని కూడా ఈ సందర్భంగా మంత్రి బొత్స సత్యనారాయణ తెలియజేశారు. ఇకపోతే అంగన్వాడీలకు షాక్ షాక్ ఇచ్చిన ఉత్తర్వులు అనమాట. ఆరు నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధమని ఉత్తర్వులు అయితే పేర్కొంది. ఎస్మా చట్టం ప్రయోగిస్తే తప్పకుండా విధుల్లో చేరాలి. ఒకవేళ చేరకపోతే వారిని ఉద్యోగం నుంచి అయితే తొలగిస్తారు. ఇక ఇదిలా ఉండగా పెన్షన్దారులకు గుడ్ న్యూస్. భారత ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్త అయితే తెలిపింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది పెన్షన్దారులకైతే సంవత్సరానికి ఒకసారి లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాలి. సాధారణంగా ప్రభుత్వం అక్టోబర్, నవంబర్లో వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడానికి పెన్షనర్లకు గడువు అయితే కల్పిస్తుంది. అయితే పెన్షనర్లకు ఈ గడువును పొడిగించింది. అంతకుముందు చివరి తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అయితే ఉండేది. ఇప్పుడు పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడం కోసం ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు తేదీని అయితే పొడిగించింది.